ఓ చిన్న మాట అడుగుతాను, తల్లిదండ్రుల దోషం పిల్లల ఒడిలో పడతాదా లేదా? తల్లిదండ్రుల భక్తి పిల్లల తలల మీద ఆశీర్వాదంగా ఉంటుందా ఉండదా? వాక్యం కూడా చెప్తుంది, తల్లిదండ్రులు ద్రాక్షకాయలు తింటే వారి పిల్లల పళ్ళు పులుస్తున్నాయి. ద్రాక్షకాయలు తిందెవరు? తల్లిదండ్రులు. ఎవరి పళ్ళు పులవాలి? ఎవడు ద్రాక్షకాయలు తిన్నాడో వాడి పళ్ళు పులవాలి. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, తల్లి తండ్రి ద్రాక్షకాయలు తింటే వారి పిల్లల పళ్ళు పులుస్తాయి వాక్యం అంటుంది. ఈ వాక్యం వింటున్న దైవజనమా, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ కాలంలో నువ్వు భక్తిగా బ్రతికి నీ పిల్లలకు నువ్వు కోట్ల రూపాయల ఆస్తి సంపాదించి పెట్టలేకపోయినా, నువ్వు చనిపోయేటప్పుడు నీ పిల్లల ఒడిలో నీ భక్తిని ఆశీర్వాదంగా వారి ఒడిలో వేస్తే 1000 తరాల వరకు నీ పిల్లల పిల్లలు ఆ భక్తి ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ ఉంటారట. ఎన్ని తరాలు? మిమ్మల్ని ఒక మాట అడుగుతా, మనం ఎన్ని తరాలు బ్రతుకుతాం? అమ్మా, 4 తరాలు అంటే గ్యారంటీయా? మనిషి తయారు చేసిన ఫోన్కి గ్యారంటీ వారంటీ ఉంది, మనిషి తయారు చేసిన ఫ్రిడ్జ్కు గ్యారంటీ వారంటీ ఉంది. వాటిని తయారు చేసిన మనిషి బ్రతుకు మాత్రం గ్యారంటీ లేదు, వారంటీ లేదు కదా. దైవజనమా, ఒకవేళ దేవుడు కనికరిస్తే 4 తరాలు మనం చూస్తాం. విచిత్రం ఏంటో తెలుసా? దేవుడు నీకు ఇచ్చిన ఈ చిన్న జీవితంలో నువ్వు భక్తిగా బ్రతికి నీ జీవిత యాత్ర ముగిస్తే, ముగించిన తర్వాత నీ భక్తి ఆశీర్వాదం 1000 తరాల వరకు నీ పిల్లల పిల్లలు, నీ పిల్లల పిల్లలు అనుభవిస్తారు. అలా కాకుండా నా జీవితం నా ఇష్టం, నేను ఎలా బ్రతకాలనుకున్నానో అలా బ్రతుకుతా, నాకు తాగాలనిపించింది తాగుతా, సో what? నాకు తిరగాలనిపించింది తిరుగుతా, సో what? నాకు గర్ల్ ఫ్రెండ్ మెయింటైన్ చేయాలనిపించింది చేస్తా, సో what? నాకు బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేయాలనిపించింది, నన్ను అడిగే తల్లిదండ్రులు లేరు, నన్ను క్వశ్చన్ చేసేవాడు లేడు, నా లైఫ్ నా ఇష్టం అని నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికితే బాధ ఏంటో తెలుసా? నీ పాప ఫలం నీ పిల్లల ఒడిలో పడి 4 తరాల వరకు పిల్లల పిల్లల ఒడిలో ఆ పాప ఫలం పడుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. విలాప వాక్యాల్లో ఇశ్రాయేలు ప్రజలు చెరలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఏడుస్తూ వాళ్ళు ఈ మాట అంటారు. విలాప వాక్యాలు చూడండి, విలాప వాక్యాలు అందరు మీ బైబిల్ తెరిచి చూడండి అన్నమాట.
విలాప వాక్యాలు 5వ అధ్యాయం 7వ వచనం. 5వ అధ్యాయం 7వ వచనం నేను చదువుతాను, నాతో కలిసి అందరూ చెప్పడానికి ప్రయత్నం చేయండి. మా తండ్రులు పాపము చేసి గతించిపోయిరి, వారి దోష శిక్షను మేము అనుభవించుచున్నాము. కొంచెం నా వైపు చూసి నాతో కలిసి పెద్దగా చెప్పండి. మా తండ్రులు పాపము చేసి గతించిపోయారు, వారి దోష శిక్ష మేము అనుభవించుచున్నాము. దోషం చేసింది ఎవరు? పాపం చేసింది ఎవరు? అపవిత్రంగా బ్రతికింది ఎవరు? విచ్చలవిడిగా జీవించింది ఎవరు? నా జీవితం నా ఇష్టం అన్నట్లుగా ఇష్టానుసారంగా బ్రతికింది తల్లిదండ్రులు. దోష శిక్షను అనుభవిస్తుంది వారి పిల్లలు. ఈ పిల్లలు ఏడుస్తా ప్రార్థన, ఏడుస్తా ఈ కీర్తన రాస్తారు. ఏమంటారో తెలుసా? అయ్యా మా అయ్యున్నాడే, మా అమ్ముందే, వాళ్ళు పాపం చేసి చచ్చారయ్యా. వాళ్ళు పాపం చేసి చచ్చినా వాళ్ళ పాప ఫలం మాత్రం బ్రతికే ఉంది. ఆ దోష శిక్ష మేము అనుభవిస్తున్నామని ఆ పిల్లలు ఏడుస్తున్నారు. తల్లి తండ్రి నా వైపు చూడు, నీ పిల్లలు నిన్ను గూర్చి అలా ఏడవకూడదు, అలా ఏడవకూడదు. మా నాన్న తాగుబోతుడిగా బ్రతికి బ్రతికి తాగుబోతుడిగా తిరిగి తిరిగి వాడి పాపపు శాపం నా ఒడిలో పడింది. నీ కొడుకు నీ కూతురు ఆ మాట అనకూడదు. మా అమ్మకు ఒక ప్రార్థనా జీవితం లేదు, ఎప్పుడు సీరియళ్ళు సినిమాలు, లోకమే మా అమ్మతో ఉండేది. మా అమ్మ భక్తిహీనత నా జీవితంలో శాపంగా మారిపోయింది అని నీ కడుపును పుట్టిన పిల్లలు ఆ మాట నిన్ను గూర్చి అనకూడదు. వాళ్ళు ఏమన్నాలో తెలుసా? మా అమ్మ కన్నీటి ప్రార్థన పరురాలయ్యా, మా అమ్మ కన్నీటి ప్రార్థనే నా తల మీద ఆశీర్వాదాన్ని కుమ్మరించిందయ్యా. మా నాన్న మంచి భక్తి కలిగినోడయ్యా, కూర్చున్నా లేచినా దేవుడు దేవుడు దేవుడని దేవుడనే ప్రపంచంలో బ్రతికేవాడయ్యా. మా నాన్న భక్తే నా తల పైకెత్తబట్టానికి కారణమైందని నువ్వు చనిపోయిన తర్వాత కూడా, తమ్ముడా నా వైపు చూడు, నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ కడుపును పుట్టిన నీ పిల్లలు నిన్ను గూర్చి ఈ మాట అందురుగాక. ఆమేన్. ఇంతకీ ఈ విషయం ఎందుకు చెప్పానంటే, ఆదాములో నుంచి ఒక వంశావళి, 7 తరాలు. వారు చేసిన దుష్టత్వాన్ని బట్టి సమస్తాన్ని దేవుడు నాశనం చేసి జలప్రలయంలో ఒక్క కుటుంబాన్ని దేవుడు బ్రతికింప చేశాడు. ఎవరా కుటుంబం? నోవహ్. నోవహుకు 3 కొడుకులు, 3 కోడండ్రు, ఓ మంచి భార్య. ప్రపంచమంతా జలప్రలయంలో నాశనమైంది, కానీ ఈ 8 మంది మాత్రం బ్రతికారు. దైవజనమ, ఒక విచిత్రం, నోవహుకు పుట్టిన ముగ్గురు కుమారులే కొంచెం ఇటు అటుగా ఈ ముగ్గురు కుమారుల ద్వారా 3 ఖండాలు ఏర్పడ్డాయి. నోవహు యొక్క ముగ్గురు కుమారులు ఎవరయ్యంటే షేము, హాము, యాపేతు. పెద్దగా చెప్పండి, బాల్కనీలో ఉన్న బిడ్డలు కూడా షేము, హాము, యాపేతు. విచిత్రం ఏంటంటే కొంచెం ఇటు అటుగా, ఎగ్జాక్ట్గా అని నేను చెప్పలేను, కానీ కొంచెం ఇటు అటుగా షేములో నుంచి పుట్టినటువంటి వంశావళి దరిదాపుగా ఆఫ్రికా ఖండం ఏర్పడింది. యాపేతులో నుంచి బయలుదేరిన వంశావళి యూరప్ ఖండం, ఇంచుమించుగా యూరప్ ఖండం ఏర్పడింది. మరొక ఆయన ఉన్నాడే హాము. హాము అంటే నల్లనివాడు అని అర్థం. హాములో నుంచి ఏ ఖండం ఏర్పడిందో ఫిల్ ఇన్ the blanks మీరు పూర్తి చేయండి. మీరు చదువుకున్నారా లేదా? నాకు తెలిసి మీకు సోషల్ స్టడీస్లో అన్నీ సున్నాలు కోడిగుడ్లే వచ్చి ఉంటాయి. యాపేతులో నుంచి యూరప్ ఖండం, షేములో నుంచి ఆసియా ఖండం, హాములో నుంచి ఏ ఖండం వచ్చి ఉండొచ్చు కదా? ఆఫ్రికా ఖండం. Till date, till date, till date Africa ఖండం గత కొన్ని సంవత్సరాల వరకు చీకటి ఖండం అని పిలుస్తారు. చీకటి ఖండం. యాపేతు యూరప్ ఖండం టిల్ డేట్ వాళ్ళు ఆశీర్వదించబడే ఉన్నారు. ఆసియా ఖండం ఇటు భారతదేశం కానీ, అటు ఇస్రాయేల్ దేశం కానీ, అటు మహమ్మదీయ దేశాలు కానీ ఆశీర్వాదకరంగానే ఉన్నాయి. దైవజనమ, ఎప్పటికీ ఆఫ్రికా ఖండంలో కొన్ని ప్రాంతాలలో వారికి తినటానికి తిండి లేక, చెప్పండి రా తల్లి, మట్టిని జల్లెడ పెట్టి మెత్తటి మట్టిని వండుకొని తింటారట. ఎలా తింటారో నన్ను అడగొద్దు, కావాలంటే వాళ్ళ అడ్రస్ ఇస్తే మీరే అడగండి. మట్టి ఎట్లా తింటారో అర్థం కాదు. ఎప్పటికీ శపితమైన అనుభవాలు ఆ ప్రాంతాలు నిలవబడ్డాయి. దైవజనమ, యాపేతు ఆశీర్వదించబడ్డాడు, షేము ఆశీర్వదించబడ్డాడు. హాము వంశావళి దగ్గరికి వచ్చేసరికి హాము వంశం శాపగ్రస్తం అయిపోయింది. ఎందుకు హాము వంశం శాపగ్రస్తమైంది? యాపేతు వంశం, షేము వంశం ఎందుకు ఆశీర్వాద కారణంగా మారిపోయింది? చూడండి, ఆదికాండం 10వ అధ్యాయం, సారీ 9వ అధ్యాయం 9వ అధ్యాయం 20వ వచనం నుంచి వాస్తవంగా 28వ వచనం వరకు చదవాలి. అయినా అవకాశాన్ని బట్టి నేను చదువుతాను. అందరూ నాతో కలిసి నేను చదువుతూ ఉండగా కొంచెం పెద్దగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. అలా మీరు చెప్పటాన్ని బట్టి దేవుని వాక్యం మీ హృదయంలో స్థిరపడటానికి అవకాశం ఉంటుంది. రైట్. ఆదికాండం 9వ అధ్యాయం 20వ వచనం నుంచి, నోవాహు వ్యవసాయము చేయను ఆరంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షరసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా ఉండెను. అప్పుడు కనానునకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపేతును వస్త్రం ఒకటి తీసుకుని తమ ఇద్దరి భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. వారి ముఖములు వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు. అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకొని కనాను శపించబడిన వాడై తన సహోదరులకు దాసానుదాసుడగును అనెను. మరియు అతడు, షేము దేవుడైన యెహోవా స్తుతించబడునుగాక, కనాను అతనికి దాసుడగును, దేవుడు యాపేతు గుడారమును విశాలపరచును, అతడు షేము గుడారములలో నివసించును, అతనికి కనాను దాసుడగును అనెను. 6వ వచనం, 10వ అధ్యాయం 6, 7 వచనాలు చదువుతాను, నాతో కలిసి చెప్పండి. హాము కుమారులు కూషు, మిస్రాయిము, పూతు, కనాను అనువారు. కూషు కుమారులు సెబా, హవీలా, సప్తా, రయామా, సప్తాక అనువారు. రయామా కుమారులు షేబా, దదాను అనువారు. 8వ వచనం, కూషు నిమ్రోదును కనెను.
నిమ్రోదు అనే పేరు విన్నారా? ఇప్పుడు విన్నారు కదండి, విన్నారు కదా. ఈ నిమ్రోదు ఎవరి కుమారుడు? కూషు కుమారుడు. కూషు ఎవరి కుమారుడు? హాము కుమారుడు. హాముకి ఎంతమంది కుమారులు? నలుగురు. వినండి వినండి, హాముకి నలుగురు కుమారులు. పెద్దవాడి పేరు కూషు, చిన్నవాడి పేరు కనాను. దైవజనమ, ఈ నోవాహులో నుంచి బయలుదేరిన వంశంలో ఇద్దరు కొడుకులు ఆశీర్వదించబడ్డారు, ఒక కొడుకు శపించబడ్డాడు. ఎందుకు ఈ కొడుకు శపించబడ్డాడు? ఆ కొడుకు శపించబట్ట మాత్రమే కాదు, అతడు చేసిన తప్పుడు పనిని బట్టి అతని తర్వాత అతనిలో నుంచి బయలుదేరిన వంశం కూషు కానీ, పూతు కానీ, కనాను కానీ, చూడండి మిస్రాయిము కానీ, మిస్రాయిం అంటే ఈజిప్ట్. ఈ నలుగురు కుమారులు శపించబడినట్లుగా నేటికి మనం చూస్తా ఉన్నాం కొన్ని చోట్ల. ఆలోచించుదాం. యాపేతు షేము ఆశీర్వదించబడ్డారు, వాళ్ళ సంతానం ఆశీర్వదించబడింది. వేరాజ్ హాము దగ్గరికి వచ్చేసరికి అతడు శపించబట్ట మాత్రమే కాదు, అతనిలో నుండి బయలుదేరిన అతని వంశం శపించబడింది. ఎందుకు? ఎందుకే అంటే సెకండ్ సెషన్లో దీని వివరాలు కొంత చెప్పాను. నోవహు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో నీతిపరుడు అని సాక్ష్యం పొందిన మొట్టమొదటి వ్యక్తి నోవహు. ఇంకోసారి చెప్తాను, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో నీతిపరుడు అని సాక్ష్యం పొందిన మొట్టమొదటి వ్యక్తి నోవహు. ఇంకో కోణం చెప్పంటారా? బైబిల్ అంతటిలో మొట్టమొదటి తాగుబోతు వ్యక్తి కూడా నోవహు. మధ్యవసుడై ఒంటి మీద బట్ట లేకుండా దిగంబరిగా పడిపోయిన మొట్టమొదటి త్రాగుబోతు వ్యక్తి నోవా. సెకండ్ సెషన్లో చెప్పాను, అయ్యో ఎంత గొప్ప ఆత్మీయుడు ఎలా పడిపోయాడు, ఎలా పడిపోయాడు సెకండ్ సెషన్లో చెప్పాను. సరే, తండ్రి అక్కడ గుడారంలో దిగంబరిగా ఉన్నాడు. మొట్టమొదటి ఎవరు చూశారో తెలుసా? హాము అనే తన రెండవ కొడుకు చూశాడు. పెద్ద ఆయన పేరు షేము, రెండవ ఆయన పేరు హాము, మూడవ ఆయన పేరు యాపేతు. ఇప్పుడు తండ్రి దిగంబరి అండి. తండ్రి దిగంబరి అని తెలిసినప్పుడు ఏం చేయాలి? నాన్న మధ్యవసుడే ఇట్లా ఒంటి మీద బట్ట లేకుండా పడిపోయి ఉన్నాడు, ఈ దిగంబరత్వాన్ని కప్పేద్దాం. చూడండి, ఈ దిగంబరత్వాన్ని కప్పేద్దాం అని కప్పేస్తే పోయేదిగా, కప్పల. ఎవరికో చెప్పాడు?
పెద్దోడికి చిన్నోడికి, అన్నకి చెప్పాడు, తమ్ముడికి చెప్పాడు. ఇక్కడ మీరు ఆలోచించండి, ఒకవేళ తను చిన్నోడై ఉంటే ఏం చేయాలో తెలియదు కాబట్టి పెద్దోడికి చెప్పాడు అని అనుకోవచ్చు. ఇతను మధ్యోడు, అన్నకి చెప్పాడు, తమ్ముడికి చెప్పాడు. ఇప్పుడు గమనించండి, అన్నకి తమ్ముడికి చెప్తే ఆ అన్న తమ్ముడు ఎవరికి చెప్పాలి? వాళ్ళ అమ్మకి చెప్పాలి. అమ్మ అమ్మ నాన్న ఇట్లా ఒంటి మీద బట్ట లేకుండా పడిపోయి ఉన్నాడు, ఒకసారి పోయి చూడు అని అమ్మకి చెప్పాలి. వీళ్ళు ఏం చేశారో తెలుసా? అమ్మకి చెప్పకుండా ఆ బాధ్యత వాళ్ళ భుజాల మీద వేసుకొని, ఒకసారి చూడండి రాజు ఇటురండి మీరిద్దరు, ఆ బాధ్యత భుజాల మీద వేసుకొని, వస్త్రాన్ని భుజాల మీద వేసుకొని, చూడండి చూడండి, అటు తిరగండి, ఇట్లా పట్టుకోండి. వస్త్రం ఎన్ని కిలోలు బరువు ఉంటుంది చెప్పండి అమ్మా? సారీ బెనే, మిమ్మల్ని అడుగుతా, దుప్పటి ఎన్ని కిలోలు బరువు ఉంటుంది? 20, 30, 50? మా తల్లే ఏ ఊర్లో ఉందమ్మా? మీ ఈసీఐలో ఉందా 50 కిలోల దుప్పటి? సార్ ఎంత ఉంటుంది సార్ దుప్పటి? 2, 3, 5 కిలోలా? సరే 2 కానీ 3 కానీ అంతే కదా. 2 కిలోల దుప్పటినట ఎక్కడ వేసుకున్నారు? భుజాల మీద వేసుకొని వెనక నడుచుకుంటారండి. మీరు పడేరు కాక. తండ్రి దిశమలు చూడకుండా దిశమలను కప్పేశారంట, కప్పేశారంట, వెళ్ళిపోయారు. నోవాహు నిద్రలో నుంచి మేల్కొని కనాను దాసాను దాసుడై అతడు శాపగ్రస్తుడైపోతాడు. షేముదేవుడైన యెహోవా స్తుతించబడునుగాక, యాపేతు గుడారము విశాలపరచబడునుగాక, కనాను వారిద్దరికీ దాసాను దాసుడవుతాడు అని ఒక కొడుకును శపించాడు. ఆ కొడుకులో నుంచి బయలుదేరిన వంశావళిని శపించాడు. ఇద్దరు కొడుకులను ఆశీర్వదించాడు. ఎందుకు వీళ్ళిద్దరిని ఆశీర్వదించాడు, వాళ్ళని శపించాడంటే కళ్ళతో చూసినది, కళ్ళతో చూసింది అన్నోళ్ళ దగ్గరికి వెళ్ళి గుసగుసలు మాట్లాడాడు. దైవజనమా చూడు, నువ్వు మందిరానికి వచ్చినప్పుడు కానీ బ్రతికే చోట కానీ ఎవరైనా బలహీనతలతో నీ కళ్ళ ముందు బ్రతుకుతూ ఉంటే ఒక వ్యక్తి బలహీనతలను గూర్చి గుసగుసలాడకు, గుసగుసలాడకు, రాయల్గా బిహేవ్ చేయి. కొంతమందికి టైం పాస్ ఏంటో తెలుసా?
టైంపాస్ ఏంటి చెప్పండి? టైంపాస్ బఠానీ కాదు. వాళ్ళ గూర్చి వీళ్ళ గూర్చి చెప్పుకొని చర్చికొచ్చి ఆన్నెట్ట, ఈ అక్కెట్ట, ఆ పాస్టర్ గారు ఎట్ట, ఈ పాస్టర్ గారు ఎట్ట, వాటి గూర్చి మాట్లాడుకొని మాట్లాడుకొని హాములాగా శాపగ్రస్తులైపోతున్నాయి కొన్ని కుటుంబాలు. మీకు తెలియదు, శాపగ్రస్తులైపోతున్నాయి. దైవజనమా, ఎందుకు వీటిని గూర్చి మాట్లాడకూడదు? ఒకని రహస్యం, ఒకని గుట్టు, ఒకని బలహీనత నీకేదైనా తెలిస్తే ఆ బాధ్యత భుజాల మీద వేసుకొని వాని దిగంబరత్వం కప్పబడేటట్లుగా, రక్షణ వస్త్రం వాని ఒంటి మీద కప్పబడేటట్లుగా భుజాల మీద ప్రార్థనా భారం వేసుకొని వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తే నీ గుడారాన్ని దేవుడు విశాలపరుస్తాడు. నీ కుటుంబం ద్వారా దేవుడైన యెహోవా స్తుతించబడతాడు. చెప్దాం గట్టిగా ఆమేన్. ఇదేసుకోకుండా గుసగుసలు ఒక వ్యక్తి మాట్లాడితే, గుసగుసలను గురించి బైబిల్ ఏమని రాసిందో చూడండి. సామెతల గ్రంథం, సామెతల గ్రంథం చూడండి, చూడండి, సామెతల గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం. వెళ్ళి కూర్చోండి. నాతో కలిసి చెప్పండి. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును. అమ్మా ఒకసారి చూడండి, నువ్వు కొండెగత్తెవో మంచిదానివో ఈ వాక్యంలో తెలుస్తుంది చూడు. నువ్వు నమ్మకస్తురాలివో అపనమ్మకస్తురాలివో ఈ వాక్యంలో తెలుస్తుంది చూడు. నేను చాలా భక్తి కలిగిన దాన్ని, మా ఫ్యామిలీ చాలా భక్తి కలిగింది అని ఒకవేళ నిన్ను గూర్చి నువ్వు ఊహించుకుంటున్నావేమో. నువ్వు నమ్మకస్తురాలువో అపనమ్మకస్తురాలివో, నువ్వు కొండెగత్తెవో సాత్వికురాలివో ఈ వాక్యం నీ అంతరంగాన్ని బయలుపరుస్తుంది. ఏమని రాసింది? కొండెగాడై తిరుగులాడువాడు పరుని గుట్టు. నువ్వు కొండెగత్తివైతే ఎప్పుడు ఇతరుల గూర్చి గుసగుసలాడతావు. ఎందుకో తెలుసా? నువ్వు కొండెగత్తివి కనుక. నీ స్వభావం నమ్మకమైన స్వభావం కాకపోతే, నమ్మకమైన స్వభావం లేనివాడు సంగతి దాచుకోకుండా అందరికీ వెల్లడి చేస్తాడు. దైవజనమా, ఒక మాట చెప్తాను. నేను ఇప్పుడు చెప్పిన మాట మన కుటుంబాల్లో జరగకుండునుగాక. ఇప్పుడు మీరు అట్లా త్రోవను వెళ్తున్నారు, మీ బాబు మీ కొడుకు నడి రోడ్డు మీద అక్కడ నిలబడి సిగరెట్ తాగుతున్నాడు. జీవితంలో మొట్టమొదటిసారి వాడు సిగరెట్ తాగటం కళ్ళతో చూశారు. కళ్ళతో వాడు సిగరెట్ తాగటం చూసిన తర్వాత ఈ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళి, సిస్టరా మీకు తెలుసా మా అబ్బాయి సిగరెట్ తాగుతున్నాడు, మా అబ్బాయి సిగరెట్ తాగుతున్నాడు, మా అబ్బాయి పలానా అమ్మాయిని బండి మీద ఎక్కించుకొని వెళ్తున్నాడు అని బయట ఎవరికైనా చెప్తారా?
సుమన్ బ్రదర్ చెప్తారా? పొర్రపాటున. అదే బయట వాళ్ళ పిల్లలైతే 5 పైసలు ఖర్చు లేకుండా ఊరంతా సాటింపేస్తావు కదా. కొండెగత్తె మారు, ఓ కొండెగాడా మారు, అపనమ్మకమైన స్వభావం కలిగిన వాడా మారు. ఏంటి కొండెగాడుకుండే స్వభావం? పరుని గుట్టు బయట పెడతా ఉంటాడు. ఇద్దరు కూర్చున్నారంటే అక్కడ లేని మూడో వ్యక్తిని కూర్చి గుసగుసలాడే కొండెగత్తెల తరం. మీరు అనొచ్చు ఇది చిన్న బలహీనతే కదండి. ఇది చిన్న బలహీనతే అయితే హాముని ఎందుకు దేవుడు శపించాడు? విన్నారా? ఇది చిన్న బలహీనత అయితే హామును మాత్రమే కాదు, హాములో నుంచి బయలుదేరిన కనానును, ఆ తర్వాత కూషును, నిమ్రోదును, ఆ తర్వాత వారి వంశం అంతా శపితమైపోయింది. సహజంగా క్రైస్తవులు పాపం అంటంతో తాగుబోతనమే పాపం అనుకుంటారు, అక్రమ సంబంధాలే పాపం అనుకుంటారు, వ్యభిచారమే పాపం అనుకుంటారు, విగ్రహారాధనే పాపం అనుకుంటారు. అవి వాస్తవాలే. వాటితో పాటు కొండాలాడే స్వభావం, ఇతరుల గూర్చి గుసగుసలాడే స్వభావం క్రైస్తవునిలో సిలువ వేయబడాలి. ఇది హాముకున్నటువంటి స్వభావం. చెప్పండి, ఎవరిది? చెప్పాలి. నేను గత ఆదివారం చెప్పానో లేదో, ఏ సెషన్లో చెప్పాను? మిస్ జోన్స్ చెప్పాను ఆ తల్లి గురించి. మిస్ జోన్స్ ఆ తల్లి అట ఎప్పుడు ఎవరి గూర్చి నెగిటివ్గా మాట్లాడదట. ఒకవేళ ఎవరిని గూర్చి అయినా మాట్లాడాల్సి వస్తే పాజిటివ్ యాంగిల్లో మాట్లాడుతుంది, కానీ నెగిటివ్ యాంగిల్ అసలు మాట్లాడదట. ఆవిడ నోట నుండి ఎలాగైనా ఒక నెగిటివ్ వర్డ్ రాబట్టాలని చెప్పి ఒకరోజు 10 మందికి కలిసి ఆవిడతో మాట్లాడతా, సిస్టర్ సిస్టర్, సైతాన్ గాడు ఉన్నాడే, స్వప్నాథుడు, సైతాన్ గాడు ఉన్నాడే దుర్మార్గుడు, ఆడు పరలోకం కోల్పోయింది కాకుండా మనం కూడా పరలోకం కోల్పోవాలని కంకణం కట్టుకొని తిరుగుతున్నాడు, వాడు ఎంత స్వప్నాథుడో కదా సిస్టరు, సైతాన్ గాడి మీద నీకున్న అభిప్రాయం ఏంటి అని అంటే ఆ తల్లి అందట, ఈ సేవా జీవితంలో నాకు ఇన్స్పిరేషన్ సైతాన్ గాడి అందట. వీళ్ళకి మెంటలెక్కి సేవా జీవితంలో ఇన్స్పిరేషన్ సైతాన్ గాడు అంటే ఏంటి, సైతాన్ గాడు ఎట్లా నీకు ఇన్స్పిరేషను? అప్పుడు ఆ తల్లి చెప్తుందట, జనాలను పడగొట్టడానికి ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె 24 గంటలు తిరుగుతున్నాడట. 24/7 365 days. వాడు ఎంత గొప్ప హార్డ్ వర్కరో కదా. వాడిని చూసిన తర్వాత పడగొట్టడానికే వాడు అంత హార్డ్ వర్క్ చేస్తే కట్టడానికి మనం ఇంకెంత హార్డ్ వర్క్ చేయాలందట. దీనికి ఆమె అనరు. ఎందుకో తెలుసా? మీ కాళ్ళ గజ్జలు కట్టుకొని ఆ ఇంటికి వెళ్ళి సిస్టరో సిస్టరో టెట్టరో సిస్టర్, ఈ దరిద్రం కొండెగత్తె సంవత్సరాంతంలో మారు.
అపనమ్మకమైన స్వభావం కలిగిన వాడా, చేసిన తప్పును బట్టి హాము వంశమంతా శపితమైపోయింది.